Hello everyone, welcome back to my channel అలా Americalo Amma. సో అమెరికాలో స్కూల్ స్టార్ట్ అయ్యే ముందు ఏం షాపింగ్ చేస్తాము, స్కూల్కి ఏమేమి సబ్మిట్ చేయాలా నుండి ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ ఎలా ఉంటుంది అన్నది ఈ ఈ వ్లాగ్లో చూపిస్తాను. సో మేము వాల్మార్ట్కి వచ్చాము, అదే స్కూల్ స్కూల్ సప్లై కొనడానికి. మనకు స్కూల్ నుండి ఈమెయిల్ వస్తుంది, ఏమేమి సప్లై, ఏ ఏ గ్రేడ్కి ఏ ఏ సప్లై మనం సబ్మిట్ చేయాలన్నది. సో ఆన్లైన్ కూడా చేయొచ్చు. ఆన్లైన్లో ఈ ఆన్లైన్లో కూడా వాళ్ళ స్కూల్ లిస్ట్ ఉంటుంది, దాన్ని చూసుకొని కూడా పెట్టుకోవచ్చు. కానీ ఈసారి సారా చాలా ఎగ్జైట్గా ఉండే, తన లిస్ట్ తనే ప్రిపేర్ చేసుకుంది. సో వెళ్ళి అన్ని వాళ్ళ ఇష్టమైనవి డైరెక్ట్ చూసి కొనుక్కుంటే బాగుంటుందని మేము యూజువల్లీ డైరెక్ట్ వెళ్తాము. సో ఇక్కడ చూడండి, వాల్మార్ట్లో BackToSchool అని కూడా బ్యానర్ కూడా పెట్టారు. సో లోపలికైతే ఎంటర్ అయిపోయాము, కార్డ్ తీసుకున్నాము. తన లిస్ట్ తన చేతిలోనే పట్టుకుంది చూడండి. ఆ లిస్ట్ అంతా ఓపెన్ చేసి చూపిస్తుంది, తనే రాసుకుంది మొత్తం ఏమేమి సప్లై కావాలన్నది. సో ఒక్కొక్కటి ఇంకా చూసుకుంటా షాపింగ్ చేద్దాం.
Yeah, but who knows? You might be late or something.
So తను లిస్ట్ పట్టుకొని వెతుకుతుంది, పెన్సిళ్ళ కోసం వెతుకుతున్నాం మేము. సో వాళ్ళు ఒక బ్రాండ్ ఇచ్చిండ్రు, అదే వెతుకుమని. సో అక్కడ ఇక్కడ అన్ని నేమ్ చూసుకుంటూ తను వెతుకుతుంది, నేను వెతుకుతున్నా ఒక సైడు. సో ఫైనల్లీ ఇక్కడ దొరికినాయి మాకు.
Mom, this is a pocket folder, right?
తీసుకో.
Yeah.
ఎన్ని కావాలి?
One. Where's Dad?
Daddy అక్కడ ఉన్నాడు, నువ్వు ఒక్కొక్కటి తీసుకో. సో ఫైనల్లీ షాపింగ్ అయిపోయింది, బిల్లింగ్ సైడ్ వచ్చేసాము. సో ఇక్కడ చూపిస్తాను ఏమేమి స్కూల్ సప్లై తెచ్చాము వాల్మార్ట్ నుండి అన్నది, అన్నీ క్లియర్గా ఒక్కొక్కటి. మనకి ఒక వన్ వీక్ ముందే ఈమెయిల్ వస్తుంది. ఆ ఈమెయిల్లో ఏమేమి తీసుకురావాలి ఫస్ట్ డే స్కూల్లో అన్నది పంపిస్తారు. ఈరోజే షాపింగ్ చేసి వచ్చాము, వాల్మార్ట్లో తీసుకొచ్చినాం, అన్నీ చూపిస్తా ఏమేమి ఇవ్వాలన్నది. ఇంకా మనము ఇయర్ మొత్తం మళ్ళీ మళ్ళీ ఏమి ఇయ్యనక్కర్లేదు, స్కూల్లో ఒకసారి సబ్మిట్ చేస్తే చాలు. మళ్ళీ మా సారాకి తను తనకి ఏమేమి పంపించారని మేము చూపిస్తాను. తను ఎలిమెంటరీ స్కూల్, మామూలుగా ఎలిమెంటరీకి ఆల్మోస్ట్ ఆల్ ఇవే ఉంటాయి అన్నీ. సో పెన్సిల్స్ ఒక త్రీ బా బాక్సెస్ అడిగిండ్రు, ట్వెల్వ్ ట్వెల్వ్. నేను అన్నీ కలిసి ఫార్టీ ఎయిట్ది పెద్ద బాక్స్ తీసుకున్నా. ఇది ఇవాళ ఏంటంటే బ్రాండ్ కూడా వాళ్ళే చెప్తారు, ఆ చెప్పిన బ్రాండ్ ఇవ్వాలన్నమాట. ఇది ఒకటి తీసుకున్నా. నెక్స్ట్ ఏంటి సారా, నెక్స్ట్ ఏంటంటే ఇది colour pen colour pencils colour pencils ఇది ఇది ట్వంటీ ఫోర్ కలర్స్ ఇది. ఇది ఒకటి అడిగారు, ఇది ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ వర్క్కి. దేనికి యూజ్ చేస్తావు అంతేనా
Yeah.
అది.
What?
ఇదేంటి?
Glue sticks.
Glue stick ఒక ప్యాకెట్ అడిగిండ్రు. ఇదే ఏదైనా వర్క్ చేసినప్పుడు అదే అన్నీ అంటపెట్టడానికి అనమాట. ఇది ఒక ప్యాకెట్. ఇంకేంటి? సో స్కూల్లో పెన్సిల్ చొక్కుకోవడానికి అదొక షార్ప్నరు. ఇవి రెండు తీసుకొచ్చినాం స్కూల్కి ఒకటి, ఇంటికి ఒకటి. ఇది ఒకటి కొన్నాము.
The other sharpener.
ఇది మనకి ఇంట్లోకి, ఇది సైడ్కి పెడతాం.
My pink erasers.
ఇవి పింక్ ఎరేజర్స్, అదే ఏమైనా మిస్టేక్స్ చేస్తే తుడవడానికి మళ్ళీ. ఇదొకటి ఇంట్లో ఉన్నాయి ఓన్లీ స్కూల్కి. ఇంకేంటి?
Expo markers.
ఇది డ్రై ఎరేజ్ మార్కర్. ఇది ఎందుకు యూజ్ చేస్తారు చెప్పు స్కూల్లో?
For whiteboards.
White board నీ నీ
To practice math and stuff.
నీది నీకు ఉంటుందా white board?
Yeah, they give it to us.
అవునా, Okay. So individual white boards ఉంటుంది, అందులో మ్యాథ్ ఇంకేం ప్రాక్టీస్ చేస్తారు?
The only thing I know for now is math.
Math practice చేయడానికి యూజ్ చేసి మళ్ళీ తుడిపేసి మళ్ళీ రాయడానికి ఈ dry erase markers.
And sometimes E L A.
E L A English కోసం కూడా యూజ్ చేస్తారు. స్పెల్లింగ్సా?
Yeah, stuff like that. Pocket folder.
ఇది ఫోల్డర్స్, రెండు ఫోల్డర్స్, ఒకటి క్లాస్ రూమ్కి, ఒకటి హోంవర్క్కి.
One is in my room. Wide ruled paper.
Wild ruled papers ఎందుకు ఇవి ప్రద్యున్?
Mom, it's my <laughs> stuff.
Sarah? Yeah, ఎందుకు? అన్నకు కూడా ఇచ్చినాం కదా.
You did? I didn't.
Yeah, అంటే అడిగి ఉన్నాడు. యా, ఇది ఎందుకు?
I don't know. For, yeah.
ఇదే ఫస్ట్ టైం కదా.
They didn't ask for it in second grade.
So ఏదైనా వర్క్ ఇస్తే వాళ్ళకి మామూలుగా నాకు తెలిసి రైటింగ్ ప్రాక్టీస్ చేయడానికి అన్నట్టు ఏదో ఒక టాపిక్ ఇచ్చి రాయమంటారు కదా, దానికోసం. ప్లస్ లైన్లలో రా కరెక్ట్గా రాయడానికి రైటింగ్ ప్రాక్టీస్ అనుకుంటా. ఇది ఇది ఫస్ట్ టైం అడిగిండ్రు ఈ గ్రేడ్కి.
Third grade. Composition notebook.
ఇది Composition book.
Five subject spiral notebook.
ఇదేంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫైవ్ సబ్జెక్ట్స్కి ఒకటే book, Spiral notebook.
Spiral notebook.
ఇదిగో ఇట్లా మనం సపరేట్గా సపరేట్గా ఇటు ఒక Subject, మళ్ళీ ఇక్కడ ఎల్లో పేపర్ వచ్చింది, దీంట్లో ఒక సబ్జెక్టు, మళ్ళీ ఇందులో ఒక సబ్జెక్టు, ఇందులో ఒక సబ్జెక్టు, అలా ఫైవ్ సబ్జెక్ట్స్ రాయడానికి.
Is it mine? Hey, that's not. Oh.
చిన్నప్పుడు ఏంటంటే ఒక సైడు సోషల్ బుక్లో మేము అలా పెట్టుకునేటోళ్ళం, ఒక సైడు ఏమో హిస్టరీ, ఇంకొక సైడ్ అది అన్నట్టు అలా డివైడ్ చేసి పెట్టుకునేటోళ్ళం. మ్యాథ్కి కూడా మధ్యలో ఒకటి పేపర్ను ఫోల్డ్ చేసి, కా కాకపోతే ఇప్పుడు ఇలా మంచిగా వస్తున్నాయి, మనం అలా ఏం చేయనక్కర్లేదు. ఈ పేజ్ చూడంగానే మనకు ఇందులో రాసుకుంటే తెలిసిపోతుంది ఏ సబ్జెక్టుకి ఏంటి అన్నది అన్నమాట. ఈ బుక్ బాగా నచ్చింది నాకు ఇది.
ఇంకా That's it.
That's it.
So Sara school supply ఇంత అయ్యింది.
Hey, there's a composition notebook somewhere.
Composition notebooks కూడా ఉన్నాయి. ఇవన్నీ కొన్నాం ఫ్రెండ్స్. సో స్కూల్ స్టార్ట్ అయ్యే వీక్లోనే అన్నీ ఏమైనా న్యూ క్లాసెస్ ఉంటే మనం ఎన్రోల్ చేసుకోవాలి. సైన్స్ ఒలింపియాడ్ కానీ మ్యాథ్ ఒలింపియాడ్ కానీ. సారా ఇంకా చిన్నది, బట్ పెద్ద క్లాస్లకి. సో ఫస్ట్ డే ఇంకా స్కూల్కి స్టార్ట్ అయిపోయాము. So first day of school start అవుతుంది. సో ఎంత బిజీగా ఉందో ఈ ఏరియా అంతా. సారా, ఏ Sara, Sara say hi,
What?
say hi.
Hi.
Picture తీసుకున్నాము welcome banner దగ్గర. అందరూ కూడా ఇక్కడ ఒక పిక్చర్ తీసుకున్నారు. సో మొత్తానికి ఇంకా క్లాస్ రూమ్ లోపలికి అలో లేదు ఈ ఇయర్. లాస్ట్ ఇయర్ అయితే మామూలుగా ఫస్ట్ డే స్కూల్ క్లాస్ రూమ్లోకి అలో చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏంటంటే క్లాస్ రూమ్ బిల్డింగ్ లోపలికి కాకుండా ఆ మెయిన్ గేట్ దగ్గరనే మనం డ్రాప్ చేయాలి. సో అక్కడ వెయిట్ చేస్తున్నాము. ఆ స్కూల్ సప్లై బ్యాగ్ హెవీ ఉండే, తను హెల్ప్ చేస్తుంది, నీ క్లాస్ రూమ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంది అని హెల్ప్ చేస్తుంది ఒక టీచరు. సో ఫైనల్లీ తనైతే లోపలికి వెళ్ళిపోయింది. ఆ హెవీ స్కూల్ సప్లై మోయలేకపోయింది. సో అక్కడ ఒక కార్ట్ ఉండే, అందులో పెట్టాను. ఇంకా ఇంకా పైనకి తను నడుచుకుంటూ వెళ్ళిపోయింది, తన బ్యాగ్ పట్టుకొని, బ్యాగ్ అండ్ లంచ్ పట్టుకొని వెళ్ళిపోయింది. తను చాలా ఎగ్జైటెడ్గా ఉండే. Bye now, see you in next video. Please like, share and subscribe to అలా Americalo Amma. బాయ్.